మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగిన బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఈ మధ్య కాలంలో gold ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రోజు gold ధరలు స్వల్పంగా తగ్గాయి. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే 22 క్యారెట్ల బంగారం ధరపై 10 రూపాయలకు తగ్గి 67,790 రూపాయలు ఉండగా, అలాగే 24 క్యారెట్ల బంగారం ధరపై 10 రూపాయలకు తగ్గి 73,960 రూపాయలుగా ఉంది. వెండి ధరలు కిలో రూ. 91,400గా ఉంది. నేటి బంగారం ధర హైదరాబాద్లో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 67,790 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 73,960 రూపాయలు. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 67,790 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 73,960 రూపాయలు.